ఓ తండ్రి తీర్పు. సో అందరికీ నమస్తే అండి.
లక్ష్మణ్, నువ్వు కూడా రెండు మాటలు మాట్లాడు.
మరి ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమానికి ప్రతాప్ భీమవరపు గారు మరియు పద్మారెడ్డి గూడ గారు, అలాగే సోదరిమణి, అలాగే అమ్మగారు ఇక్కడికి వచ్చారు. ఈరోజు ముఖ్య కారణం ఇక్కడికి రావడానికి గల కారణం, ఈరోజు పద్మారెడ్డి గూడ గారు ఇక్కడ ఆశ్రమంలో అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఆశ్రమంలో ఆ భాగ్యులందరూ సంతోషంగా హ్యాపీగా కడుపు నిండా భోజనం చేశారు. ఆ తర్వాత ఒక విషయం చెప్పారు, మరి ఓ తండ్రి తీర్పు. ఓ తండ్రి తీర్పు అంటే నిజంగా ఒక తండ్రి గురించి ఎంత చక్కగా రాశారంటే ఈ బుక్కు చదువుతా ఉంటే కళ్ళ వెంబటి నీళ్ళు వస్తూ ఉన్నాయి. సో ఒక తండ్రి పడ్డటువంటి బాధ, ఒక తండ్రి నరకయాతన అనుభవించి పిల్లల్ని ఎలా పెంచుతారో, మరి చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యే వరకు, పెద్దగా అయిన తర్వాత మరి పెళ్లిళ్ళు చేసి వారి వారి కుటుంబాన్ని ఒక గూడు ఏర్పరిచిన దాకా ఓ తండ్రి పడ్డటువంటి బాధని మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతాప్ గారు ఇంత మంచిగా చక్కగా బుక్లో రాయడం జరిగింది. సో అదే కాకుండా ఈ బుక్లో ఉన్నటువంటి సారాంశాన్ని తీసుకొని మరి ఒక చిత్రంగా కూడా, ఒక సినిమాగా కూడా తీసి వందల మంది తండ్రుల బాధ గాథ వినిపించాలని ఒక సంకల్పంతో మరి తీసినటువంటి వారి పేరు ఆయన ఎవరు సార్? సినిమా తీసినట్టు
అరికపూడి విజయ్ కుమార్ గారు.
అరకపూడి విజయ్ కుమార్.
అరికపూడి విజయ్ కుమార్ గారు. మరి ఈ సినిమాను కూడా ఒక ప్రపంచానికి చూపించాలి, ఈ బుక్ తోటే ఆగిపోకూడదు. మరి కళ్ళున్నటువంటి వాళ్ళందరూ, తండ్రిని బాధ పెట్టినటువంటి అందరూ కూడా చూడాలి. మరి చాలా మంది కనువిప్పు కలుగుతుంది తండ్రులు పడ్డటువంటి బాధని, ఆవేదనని ఓ తండ్రి రూ ఓ తండ్రి తీర్పుగా ఒక సినిమాని చిత్రీకరించి మరి ఇప్పుడు త్వరలో అది రిలీజ్ కావస్తా ఉంది. మరి ఆ యొక్క సినిమాని పోస్టర్ ఇక్కడ మాకు చూపించడానికి ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల గురించి తెలుసుకోవడానికి వచ్చారు. నిజంగా ఆపదలో ఉన్నటువంటి తండ్రులు, ఇక్కడ ఉన్నటువంటి యొక్క మా అనాథాశ్రమంలో ఉన్నటువంటి వారందరి గురించి మరి ఈ బుక్ లో నిజంగా అక్షరాలతో లిఖించబడ్డది. అది నిజంగా నాకు బాధ అనిపిస్తుంది. నిజంగా మా ఆశ్రమం గురించి తెలియకముందే మరి ఈ తండ్రుల గురించి రాశారు ఈ బుక్ లో. సో నేను అందరి బాధలు చూసి ఇక్కడ ఆశ్రమం పెట్టడం జరిగింది. మరి ఆ తండ్రి ఎంతమంది తండ్రుల బాధలు చూసి మరి నా కథాంశంగా రాశాడో, మరి ఆ సినిమా తీశాడో తెలియదు. కానీ మరి కథ రాసినటువంటి ఈ తండ్రి గారికి నేను ఎప్పటికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను సార్. తండ్రులందరికీ ఇది ఒకటి అంకితం కావాలి, కొంతమంది మారాలి, తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలని మీ సినిమా ద్వారా పది మందికి తెలియజేస్తున్నారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సినిమా మరి పోస్టర్ మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ యొక్క అనాథ ఆశ్రమంలో లాంచ్ చేస్తా ఉన్నారంటే చాలా చాలా ధన్యవాదాలు. మరి అనాథల కంటే మించిన సేవ మరొకటి లేదని, మరి ఇక్కడ ఉన్నటువంటి అనాథ తండ్రుల కోసం మరి ఈ సినిమా ఉంటుంది కాబట్టి ఈ పోస్టర్ ఇక్కడే లాంచ్ చేస్తా ఉన్నారు. మరి లాంచ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా పద్మారెడ్డి గారికి మరి ఆశ్రమం గురించి తెలియజేశారు కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి సోదరిమణికి, అలాగే అమ్మగారికి, ప్రతాప్ గారికి మరొక్కసారి మరి ఆలోచన ఛానల్ కూడా మా ఆశ్రమం గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మేము పడ్డటువంటి స్ట్రగుల్స్, మేము పడ్డటువంటి ఇబ్బందులు మరి అన్ని కూడా లోకానికి పరిచయం చేయాలని ఒక సంకల్పంతో వచ్చారు కాబట్టి మరి ఆలోచన ఛానల్ యాజమాన్యానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి త్వరలో రిలీజ్ కాబోతున్నటువంటి ఓ తండ్రి తీర్పు సినిమాని అందరూ ఆదరించి మరి సక్సెస్ చేస్తారని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.